నూట పదహారవ కీర్తన, నూట పదహారవ కీర్తన పన్నెండవ వచనం, పదమూడవ వచనం, పద్నాలుగవ వచనం చదువుకుందాం. పదమూడు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, నూట పదహారు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును? రక్షణ పాత్రను చేత పుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను. దేవునికి స్తోత్రం చెప్పండి. అందరూ చెప్పండి ఈ మాట. యెహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును? రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యెహోవా నామమున ప్రార్థన చేసేదను. యెహోవాకు నా మొక్కుబళ్ళు చెల్లించెదను. ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించెదను. దేవునికి స్తోత్రం. మొక్కుబళ్ళు చెల్లించాలట దేవునికి. ఆయన ప్రజలందరి ఎదుట చెల్లించాలట. దేవునికి ఏం చెల్లించాలట? ఏం చెల్లించాలట? ఏం చెల్లించాలట? ఏం చెల్లించాలట? అంటే దేవునికి మొక్కుబళ్ళు చెల్లించాలా వద్దా? కానుకలు ఇవ్వాలా వద్దా? ఈ మధ్యన యూట్యూబుల్లోనూ ఫేస్బుక్ల్లోనూ దేవునికి కానుకలు ఎందుకు ఇవ్వాలి, పాస్టర్లు గారు ఈ కానుకలన్నీ తినేస్తున్నారు అనే స్టేట్మెంట్లు ఎక్కువైపోయినాయి. దిక్కుమాలిన జ్ఞానంతో దిక్కుమాలిన స్టేట్మెంట్లన్నీ మీడియాలో ఎక్కువైపోయినాయి. దేవునికి మొక్కుబళ్ళు చెల్లించాలని దేవుని వాక్యమే చెప్తా ఉంది. ఎప్పుడు చెల్లించాలట? రహస్యంగానా, ప్రజలందరి ఎదుటనా? ప్రజలందరి ఎదుటనా, రహస్యంగానా? ప్రజలందరి ఎదుటనా, రహస్యంగానా? నేను పర్టికులర్గా అడుగుతున్నాను. చాలామంది నేర్పించిన విషయం ఏంటంటే రహస్యంగా మొక్కుబళ్ళు చెల్లించాలి అని. కాదు, ప్రజలందరి ఎదుట చెల్లించాలి. ఎంతమంది ఎదుట చెల్లించాలి? ప్రజలందరి ఎదుట చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి? ఎందుకు చెల్లించాలి? ఆయన చేసిన ఉపకారాలకి చెల్లించాలి. ఆయన చేసిన ఉపకారాలకి చెల్లించాలి. మనం మొక్కుబళ్ళు ఊరికనే ఇవ్వట్లేదు ఆయనకి, కానుకలు ఊరికనే ఇవ్వట్లేదు ఆయనకి. ఎందుకు ఇస్తున్నామో తెలుసా? ఆయన మనకి ముందుగా ఉపకారం చేశాడు కనుక. దేవుడు మనకి చేసిన ఉపకారాన్ని బట్టి మనము బదులు తీర్చుకుంటున్నాం. దేవుడు మనకి చేసిన ఉపకారమును బట్టి బదులు తీర్చుకుంటున్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుడు మనకు ముందు ఉపకారం చేశాడు. ఏం చేశాడర్రా? దేవుడు చేసిన ఉపకారం ఏంటి? అసలు దేవుని ద్వారా ఉపకారం ఏం పొందుతున్నాం మనం? అసలు దేవుడు మనకు ఉపకారం చేస్తున్నాడని ఏ రోజున ఆలోచన చేసుకుంటున్నాం మనం? దేవుడు నాకు ఉపకారం చేశాడని ఎప్పుడు తలంచుకుంటున్నాం మనం? ఎన్నిసార్లు తలంచుకుంటున్నాం? మనుషులు చేసిన ఉపకారాలే మర్చిపోతున్నాం మనం. ఇంక మనకి దేవుడు చేసిన ఉపకారాలు ఎక్కడ గుర్తుంటాయండి? తల్లిదండ్రుల గౌరవాన్ని మర్చిపోయే పిల్లలు లేరా? భర్త గౌరవాన్ని మర్చిపోయే భార్యలు లేరా? భార్య యొక్క పరిచర్యను మర్చిపోయే భర్తలు లేరా? మనిషిని మనిషి గౌరవించలేని వ్యవస్థలో మనం ఉండి కుటుంబంలో మనం ఉంటే దేవుని ఉపకారం మనకెక్కడ గుర్తొస్తుందండి? నిజంగా దేవుడు చేసిన ఉపకారాన్ని ఏ రోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామో, ఏ క్షణం జ్ఞాపకం చేసుకుంటున్నామో మనకు తెలియదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఉపకారాల గురించి ఈ సంవత్సరం ఆఖరిలో మనం జ్ఞాపకం చేసుకోవలసిన పరిస్థితి. రెండు రోజుల క్రితం ఒక మిత్రుడితో అన్నాను నేను, రెండు వేల ఇరవై నాలుగు నాకు ఏం కలిసి రాలేదు అని. ఎందుకంటే నాకు ఇష్టమైనవి రెండు విషయాలు కోల్పోయాను నేను. ఒకటి నా భార్య, రెండవది నా కారు. నేను దైవజనుడిగా మాట్లాడానా మనిషిగా మాట్లాడానా చెప్పండి? మనిషిగానే మాట్లాడాను, దైవజనుడిగా మాట్లాడలేదు. ఓకే, మనిషిగా మన ఫీలింగ్స్ మనకు ఉంటాయి, కానీ అదే సమయంలో దేవుణ్ణి నువ్వు మర్చిపోకూడదు, దైవత్వాన్ని నువ్వు మర్చిపోకూడదు, దేవుడు చేసిన ఉపకారాన్ని నువ్వు మర్చిపోకూడదు. దేవుడు ఎన్ని విధాలుగా మనకు ఉపకారం చేశాడో మనం మర్చిపోకూడదు. దేవుని చేసిన ఉపకారాలు మన జీవితాల్లో ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. అరవై ఐదవ కీర్తన తీయండి. అరవై ఐదవ కీర్తన అరవై ఐదవ కీర్తనలో పదకొండవ వచనాన్ని చదువుతాను నేను. పదకొండవ వచనాన్ని చదివిన తర్వాత కీర్తన అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను.
సంవత్సరమును దయా కిరీటము
సంవత్సరమును దయాకిరీటమును ధరింపచేసి ఉన్నావు.
ధరి నీ జాడలు
సంవత్సరమును దయాకిరీటమును ధరింపచేసి ఉన్నావు. ఆ మాట చాలు మనకి. సంవత్సరమును నీ దయాకిరీటమును ధరింపచేసి ఉన్నావు. సంవత్సరానికట దేవుడికి ఒక కిరీటం ఇచ్చాడట. ఆ కిరీటము పేరేమిటంటే దయా కిరీటం అంట. ఏ కిరీటం చెప్పండి? ఏ కిరీటం? సంవత్సరం ఎవరి జీవితాల్లో ఉంటుంది చెప్పండి? ఎవరి జీవితాల్లో సంవత్సరం ఉంటుంది?
ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సంవత్సరం ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా సంవత్సరాలు ఉంటాయి. మనం పాడుతూ ఉంటాం, సంవత్సరములు గతించుచుండా నన్ను నూతన పరచుము, ఓ యేసయ్యా నీ రూపముకు మార్చుము. అరవై ఐదవ కీర్తననే పంటకాలపు కీర్తన అంటారు. అరవై ఐదవ కీర్తననే పంటకాలపు కీర్తన. ఈ కీర్తన వ్రాసింది దావీదు గారు. ఈ కీర్తన వ్రాసింది దావీదు గారు. ఇశ్రాయేలీలకి మూడు రకాల పంటకాలాలు ఉంటాయి. ఇశ్రాయేలీలకి మూడు రకాల పంటకాలాలు ఉంటాయి. ఒకటి పాసోవర్ పంట పంటకాలం. పాసోవర్ పంటకాలం. ఈ పాసోవర్ పంటకాలం మార్చి ఏప్రిల్ నెలల్లో వస్తుంది. ఆ కాలంలో వాళ్ళు బార్లీ పండిస్తారు. ఆ బార్లీ ఇంటికి తెచ్చుకుంటారు. ఈ బార్లీతో వాళ్ళు రొట్టెలు చేసుకుని తింటారు. రెండవది పెంటుకోస్టు పంటకాలం. ఈ పెంతుకోస్తు పంటకాలం మే నెల జూన్ నెలలో వాళ్ళు చేసుకుంటారు. ఈ పంటకాలంలో వాళ్ళు గోధుమలు ఇంటికి తెచ్చుకుంటారు. ఈ పంటకాలంలో వాళ్ళు గోధుమలు ఇంటికి తెచ్చుకుంటారు. ఈ గోధుమలతో కూడా వాళ్ళు రొట్టెలు చేసుకుంటారు. మూడవది టెబర్నికల్ పంటకాలం. ఈ టెబర్నికల్ పంటకాలం సెప్టెంబరు అక్టోబర్ నెలల్లో వస్తుంది. ఈ కాలంలో వాళ్ళకి బాగా ద్రాక్ష పళ్ళు పండుతాయి. అంచేత వాళ్ళు ద్రాక్షారసం తీసుకుంటారు. వాళ్ళ ఆహారం బార్లీ, గోధుమలు, ద్రాక్షారసం. బార్లీ గోధుమలతో రొట్టెలు చేసుకుంటారు, ద్రాక్షరసము త్రాగుతారు. వాళ్ళ యొక్క ఆచారం ఏమిటంటే మనకలాగా మంచినీళ్ళు తాగరు, ద్రాక్షరసమే తాగుతారు వాళ్ళు. ద్రాక్షారసం అంటే అక్కడికి వెళ్ళిపోకండి, మీరు ఎక్కడికో వెళ్ళిపోవద్దు, సహజమైన ద్రాక్షారసం తాగుతారు వాళ్ళు. అది ద్రాక్ష జ్యూస్ అన్నమాట. పొలం పెట్టిన ద్రాక్షారసం గురించి నేను మాట్లాడడం లేదు. అంచేత ఈ మూడు పంట కాలాల్లో కూడా వాళ్ళు దేవుని స్తుతిస్తారు, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారు, దేవుని యొక్క ఘనతను కొనియాడతారు. వాళ్ళు దేవునిని పొగుడుతారు.
ఎందుకు అనంటే ఇటు పాసోవర్ పంట కాలంలో కానీ, పెంటకోస్టల్ పంట కాలంలో కానీ, టెబర్నికల్ పంట కాలంలో కానీ వారికి మంచి ఆహారము దొరుకుతుంది. వాళ్ళకి సాధారణంగా ఆహారం దొరికే కాలంలోనే మనుషులు పండుగలు చేసుకుంటారు. ఆహారం దొరికే కాలంలోనే మనుషులు పండుగలు చేసుకుంటారు. మన దేశంలో కూడా ఆహారం దొరికే కాలంలో చేసుకునే పండుగలు ఉన్నాయి. ఆహారం దొరికే కాలంలో చేసుకునే పండుగ కదా. ఎన్ని రోజులు చేసుకుంటాం మనం? మూడు రోజులు చేసుకుంటాం కదా. ఎన్ని రోజులు చేసుకుంటాం? మూడు రోజులు. క్రిస్మస్ కూడా మూడు రోజులే చేసుకుంటారు. సత్యనారాయణ గారు అలా ఆశ్చర్యంగా చూస్తున్నారు. నిజమే, క్రిస్మస్ కూడా మూడు రోజులే చేసుకుంటారు ప్రపంచంలో. ఏమిటో తెలుసా? First day December twenty fourth Christmas Eve, అంటే preparation for Christmas. Twenty fifth Christmas, celebration of Christmas. Twenty sixth Boxing Day. మా మనవడు అడిగాడు మా రెండో కూతుర్ని షేబ తల్లిని, అమ్మ బాక్సింగ్ డే అంటే ఏంటి? బాక్సింగ్ అంటే కొట్టుకోవడం కదా, అంచేత క్రిస్మస్ తర్వాత వాళ్ళు కొట్టుకుంటారా ఒకళ్ళొకరు అని అన్నారు. అనేసరికి ఏమోరా అంది నా కూతురు. అప్పుడు నేనన్నాను, బాక్సింగ్ డే అంటే కొట్టుకోవడం కాదు నాన్న, బాక్సింగ్ డే అంటే బాక్సులు ఇచ్చుకోవడం అని అన్నాను. ఏమిటి బాక్సులు ఏమి ఇచ్చుకుంటారు అని అంటే, వాళ్ళు ఫారినర్స్ కదా, ఫారిన్ కంట్రీలో ఎవరికైనా ఒక గిఫ్ట్ ఇచ్చేటప్పుడు బాక్సులో పెట్టిస్తారు. మనం ఎలాగైతే గిఫ్ట్ ఇచ్చేటప్పుడు ఒక బాక్సులో పెట్టిస్తామో, ఒక కవర్లో పెట్టిస్తామో, వాళ్ళు కూడా గిఫ్ట్లు ఇస్తారు. క్రిస్మస్ చేసుకున్న తర్వాత ఇంట్లో వండుకున్న ఆ పిండి వంటలు, ఆ స్వీట్స్ అవన్నీ కూడా బాక్సుల్లో పెట్టి పక్క వాళ్ళకి ఇస్తారు. అది బాక్సింగ్ డే నాన్న, అంటే ఒకరికొకరు గిఫ్ట్ ఇచ్చుకునేది అని. మన దేశంలో కూడా అలా పండగకే మన ఇంట్లో వండుకున్న పిండి వంటలు ఇతరులకు ఇస్తాం. దానికి ఒక సామెత ఉంది, ఇందమ్మ అంటే అందమ్మ. దేనికి? ఏ పండగది? ఏ పండగ అది? ఏ పండగ అది? అది పండగలకి మనం సెలబ్రేట్ చేసుకోవడమే కాదు, మనం సెలబ్రేట్ చేసుకోవడమే కాదు, సెలబ్రేషన్కి ఒక రోజు, చేసుకోవడానికి ఒక రోజు, గిఫ్ట్లు ఇచ్చుకోవడానికి మరొక రోజు. అలాగా క్రిస్మస్ మూడు రోజులు చేసుకుంటారర్రా. మీరు ఎన్ని రోజులు చేసుకున్నారు? ప్రియ దేవుని బిడ్డలారా, ఇస్రాయేలీలు పంటలు చేతికొచ్చినప్పుడు పండగలు చేసుకునేవారు. ఎందుకు మనుషులు పంటలు చేతికొచ్చినప్పుడు పండగలు చేసుకుంటారు చెప్పండి? ఎందుకంటే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి ఆహారం దొరుకుతుంది. దేవుడు భూమిని ఫలింపచేసి మనకి పంటనిచ్చాడు. దేవుడు భూమిని మన కష్టార్జితాన్ని ఫలింపచేసి దేవుడు మనకి పంటనిచ్చాడు కనుక ఇంట్లో వాళ్ళందరూ కూడా సమృద్ధిగా భోజనం చేశారు. కనుక అది వాడికి సంతోషకరమైన విషయం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఒక జమీందారు గారు మంచి డెకరేషన్ చేసి, మంచి మండపం చేసి, ఏ ఆ పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి మంచి నగర్లు బట్టలు ఖరీదైనవి కొనేసి బ్రహ్మాండంగా రంగరంగ వైభవంగా వివాహం చేశారు. కానీ భోజనాలు బాగోలేదు. వెళ్ళిన వాళ్ళందరూ చాలా గొప్పగా చేశారు అని అంటారా? అంటారా? అనరు. ఏ మరి రంగరంగ వైభవంగా బంగారము వెండి ఇవన్నీ పెట్టి చేశారు కదా, ఎక్కడ వస్తుంది తేడా? కోటి విద్యలు దేని కొరకు? కూడు కొరకే. బైబిల్లో ఒక సందర్భం నాకు చాలా ఇష్టం ఏంటంటే, అబ్రహాం గారు తన కుమారుడైన ఇస్సాకుకి అన్నప్రాసన రోజున అక్కడున్న ప్రజలందరికీ భోజనాలు పెట్టాడట. బర్త్డే సెలబ్రేషన్ సరిగ్గా చేశాడో లేదో నాకు తెలియదు, కానీ అన్నప్రాసన సెలబ్రేషన్ మాత్రం బాగా చేశాడు అబ్రహాం గారు. సో ఎన్ని పనులు చేసినా మనకి ఆహారం అనేది ప్రధానమైనది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎన్ని పనులు చేసినా మనకి ఏంటి ప్రధానం చెప్పండి? ఆహారం. ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? భూమిలో నుంచి వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? మీకు చాలాసార్లు చెప్పాను, ఆహారము ఈ మట్టిలో నుంచి దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. మనం మట్టి తినం, కానీ మట్టిలో నుంచి వచ్చిన మధురమైన ఆహారం తింటాం. అది ఎంత అద్భుతం, ఎంత అద్భుతం. మట్టిని పండించి దేవుడు నీకు మధురమైన ఆహారం ఇస్తుంటే అది దేవుడు నీకు చేసిన ఉపకారము కాదా చెప్పండి? సంవత్సరం అంతా కూడా రోజుకి ఎన్ని పూటలు తింటాం మనం? మినిమము మూడు పూటలు తింటాం. Breakfast, lunch, dinner. Breakfast, lunch, ఉదయపు పలహారం, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం. దేవునికి స్తోత్రం చెప్పండి. చారేసుకు తిన్నా కూడా మనిషి ఏం చేశానని చెప్తాడు? భోజనం చేశానని చెప్తాడు. భోజనం అంటే పంచభక్ష పరమాన్నాలు కాకపోవచ్చు, కానీ నీ ఆకలిని తృప్తి పరచడమే దేవుడిచ్చిన మేలు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం చెప్పండి. అది పంచభక్ష పరమాన్నాలు కాకపోవచ్చు, రాజుల భోజనం నువ్వు చేయకపోవచ్చు, కానీ నీ ఆకలిని సంతృప్తి చేసి నువ్వు తిన్నదాన్ని అరిగించి నీకు శక్తినిచ్చి నీకు బలాన్నిచ్చి నీవు పని చేయడానికి తగిన విధంగా దేవుడు నిన్ను ప్రతి దినము తయారు చేస్తున్నాడు అని అంటే దేవుడు మానవుడికి చేసిన గొప్ప ఉపకారం. అంచేత ఇశ్రాయేలీలు పంట కాలంలో దేవుని స్తుతించేవారు. క్రిస్మస్ జనవరి ఫస్ట్ మనకు పంట కాలంలో వచ్చే పండుగలు. ఈ పండుగల కాలంలో డిసెంబర్ నెలలో ఉపవాస కొడుకులు పెడతానంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఒప్పుకుంటారా? అబ్బే, బిర్యానీలు ఎవరు తింటారు, పప్పులు ఎవరు తింటారు, ఈ పండుగల సెలబ్రేషన్ ఎక్కడ కుదురుతుంది? ఉపవాస కొడుకులు మనకే అప్పుడు కుదరవు మనకి. ప్రియదేవుని బిడ్డలారా, ఈ కాలము మనము సెలబ్రేట్ చేసుకునే కాలం. ఒక్క డిసెంబర్ నెలలో దేవుని నువ్వు స్తుతిస్తావని, ముప్పై ఒకటొక రాత్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తావని మూడు వందల అరవై ఐదు రోజులు కూడా దేవుడు నిన్ను క్షేమమిచ్చి, ఆరోగ్యమిచ్చి, ఆహారం ఇచ్చి, కుటుంబం ఇచ్చి నిన్ను పోషించి నడిపించాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి. ఎందుకు మౌనంగా ఉన్నారు? హల్లెలూయా చెప్పండి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరి దశకు వచ్చాం మనం. పోయిన సంవత్సరం ముప్పై ఒకటో తారీఖు రాత్రి మనతో ఉన్నవారు ఈ సంవత్సరం మనతో లేకపోవచ్చు. But this is the month of celebration for any human being, any Christian, any church. ప్రతి సంఘానికి కూడా ఇది సెలబ్రేట్ చేసుకునే సమయం అండి దేవుని బిడ్డలారా. ఏమిటి సెలబ్రేట్ చేసుకుంటాం? దేవుని కృపను సెలబ్రేట్ చేసుకుంటాం మనం. సెలబ్రేట్ చేసుకోవడం అంటే కొత్త బట్టలు కొనుక్కోవడం, పిండి వంటలు వండుకోవడం, మంచి ఆహార పదార్థాలు తయారు చేసుకోవడం, ఆటలు ఆడుకోవడం, ఇది కాదండి. సెలబ్రేట్ చేసుకోవడం అంటే దేవుని కృపను సెలబ్రేట్ చేసుకోవడం, దేవుని ఆశీర్వాదాన్ని సెలబ్రేట్ చేసుకోవడం, దేవుని యొక్క ఆయుష్ని సెలబ్రేట్ చేసుకోవడం, దేవుడు నీకు ఇచ్చిన జీవితంలో ఆయన నీకు ఇచ్చిన కృపను సెలబ్రేట్ చేసుకోవడం. ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి దేవుని కృపని అని అంటే, ఈ అరవై ఐదో కీర్తనలో మనం దేవుని యొక్క క్యారెక్టర్స్ గమనిస్తే చాలా అద్భుతంగా ఉంటాయండి. మొదటి వచనం నుంచి నాలుగో వచనం వరకు దేవుడు రక్షకుడుగా కనబడతాడు మనకి.
మొదటి వచనం నుంచి నాలుగో వచనం వరకు కూడా దేవుడు రక్షకుడుగా కనబడతాడు. అన్ని విషయాలలో నిన్ను రక్షించి నిన్ను ఆశీర్వదించే దేవుడుగా కనబడతాడు. దేవా, సియోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటయే నీకు మ్రొక్కుబడి చెల్లింపవలసి ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ యొక్క సన్నిధిలో నీకు స్తుతి చెల్లించాలి. నీ సన్నిధికి వచ్చినప్పుడు నా హృదయం మోగబోతుంది, కృతజ్ఞతా హృదయంతో నేను మాట్లాడలేకపోతున్నాను. కృతజ్ఞతతో నిండిపోయిన నా మనసు నీకు ఎలాగూ కృతజ్ఞతలు చెల్లించాలో నాకు అర్థం కావట్లేదయ్యా. నీవు చేసిన ఉపకారాలకి నేనేమి చెల్లించగలను? ఎలాగూ నిన్ను పొగడాలో, ఎలాగూ కృతజ్ఞత చెల్లించాలో, నీ శక్తిని నీ కృపను నా పట్ల ఇంతగా చూపించిన నీకు నేను ఏ మాటలు ప్రయోగించి కృతజ్ఞత చెల్లించగలను? అసలు ఆ మాటలు ఎక్కడున్నాయి? నీ ప్రేమను నీ కృపను వర్ణించడానికి తగిన భాష నాకు ఎక్కడుందయ్యా? అందుకే కన్నీటితో, కృతజ్ఞత కన్నీటితో నా హృదయం నిండిపోయి నాకు మాటలు రావట్లేదయ్యా, మౌనంగా ఉన్నాను నేను. మౌనంతో నిండిపోయిందయ్యా నా హృదయం. దేవుడు చేసిన మేలు ఎప్పుడైనా జ్ఞాపకం చేసుకున్నారా? మూడు వందల అరవై ఐదు రోజులు దేవుడు నీ జీవితంలో నుంచి అలా నడిపించుకుంటూ నడిపించుకుంటూ వచ్చి ప్రతి క్షణము నిన్ను కాపాడుతూ ఉంటే నీ ప్రయాణంలో, నీ పరిస్థితులలో, నీ పనులలో దేవుడు నిన్ను కాపాడుతూ ఉంటే నువ్వు కృతజ్ఞత కలిగి ఆయన సన్నిధిలో కృతజ్ఞతతో నిండిపోయిన హృదయముతో నీ ఆనంద బాష్పాలు, కృతజ్ఞత బాష్పాలు దేవునికి చెల్లించగలుగుతున్నావా? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి నీటి చుక్కకు విలువ ఉంటుంది. ప్రతి నీటి చుక్క చాలా విలువైనది. కానీ నీటి చుక్క కంటే కన్నీటి చుక్క ఇంకా విలువైనది దేవుని బిడ్డలారా. హల్లెలూయా. కృతజ్ఞత నిండిపోయి ఆయన చేసిన ఉపకారములకు మనసులో నుంచి దుఃఖము ఉబికి వచ్చి సంతోష ఆనంద బాష్పాలు, కృతజ్ఞత కృతజ్ఞత బాష్పాలు ఆయన పాదాలు తడపగలిగితే మనము ఎంతగా దేవునికి కృతజ్ఞత చెల్లించగలిగిన వారమో దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. ఎందుకంటే ఆ బిడ్డ యేసు ప్రభు పాదాల మీద పడి తన కన్నీటితో ఆయన పాదాలు కడిగి ఆయన పాదాలు తన తల తల వెంట్రుకలతో తుడిచిందో తెలుసా? ఎందుకు వచ్చింది ఆమెకు కన్నీరు? ఆమె జీవితం అంతా కూడా అనేక మంది అనుభవిస్తే ఆ అనుభవంలో ఆమె సంతోషాన్ని సంపాదించుకోలేదు, దుఃఖాన్నే సంపాదించుకుంది. తను దోపిడీ చేయబడుతుందనే దుఃఖం తనని బాధిస్తుంది జీవితం అంతా కూడా. ఒక స్త్రీగా ఈ సమాజము ద్వారా నేను దోపిడీ చేయబడుతున్నాను, నా శరీరాన్ని చూసి సంతోషించేవాడే తప్ప నా మనసును గ్రహించగలిగిన వాడు ఒక్కడూ దొరకలేదు ప్రభువా. నా బాధ గ్రహించగలిగిన వాడు ఒక్కడూ దొరకలేదు నా ప్రభువా. ఈవేళ నువ్వు దొరికావు. నా హృదయంలో ఉన్న ఆవేదన నువ్వు అర్థం చేసుకుని ఇటువంటి కష్ట స్థితిలో నుంచి, పాపములో నుంచి, లోతైన భయంకరమైన అనుభవంలో నుంచి నన్ను విడుదల చేశావు తండ్రి. నా జీవితం ఎంత తేలిగ్గా ఉంది ఇప్పుడు, నా పాప భారమంతా పోగొట్టావు తండ్రి అని ఆమె ఆయన పాదాలు చూసినప్పుడు ఆ అనుభవాన్ని పొందినదై కన్నీటితో ఆయన పాదాలు కడిగింది. దేవుని బిడ్డలారా.